Audio Jungle. Audio Jungle.
Hi అండి, Ramjyothi యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా very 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 thank you అండి. ఏంటి ఈవిడేంటి తోటకూర పట్టుకొచ్చి వీడియోలో చూస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా? తోటకూర గురించి ఏం చెప్పనండి. ఈరోజు మేము తోటకూర వండుకుందామని ఎలాగో వీడియో మాట్లాడుతున్నాను కదా, ఖాళీగా ఉంటాం ఎందుకులే అని చెప్పేసి తోటకూర కట్ చేస్తా మాట్లాడదాంలే అని వీడియో ముందుకు వచ్చానండి. అసలు మ్యాటర్ ఏంటంటేనండి, మన సబ్స్క్రైబర్తో మాట్లాడదామని వీడియో చేస్తున్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మరి వెయ్యి సబ్స్క్రైబర్లు అంటే మాటలు కాదండి. మరి నాలాంటి వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకి, మరి ఇంతవరకు ఎప్పుడు కూడా నాకు వీడియోలో అలాంటిది ఏం తెలియదండి. ఇంకా మా పిల్లలు ఎప్పుడన్నా ఇంతవరకు టిక్ టాక్లు అయ్యి ఇవి చేస్తున్నా కూడా ఊరుకునేదాన్ని కాదు. మరి ఈ మధ్య యూట్యూబ్ చూస్తున్నానండి నేను. చూస్తుంటే చాలా అన్నీ కూడా యూట్యూబ్ బృందం వారు అన్నీ చాలా కట్టుదిట్టంగా పెట్టారు. ఏమన్నా బ్యాడ్ కామెంట్లు వచ్చినా ఏమొచ్చినా కాపీ రైట్లు అవన్నీ పెట్టారు. చాలా బాగా నచ్చి నేను కూడా సరే చేద్దామని చెప్పి చేస్తున్నానండి. ఛానల్ క్రియేట్ చేశాను. అలాగే రెండు మూడు నెలలు అవుతుందండి నేను ఛానల్ క్రియేట్ చేసి. ఇక గట్టిగా ఒక నెల నుంచే నేను వీడియోస్ చేస్తున్నానండి, రీల్స్. ఈ నెల క్రితం అయితే నాకు రెండు వందల సబ్స్క్రైబర్ అలా ఉండేవాళ్ళు. ఒక నెల నెల నుంచి నేను చేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చాలా thank you అండి. మరి ఒక్క మెట్టు అయితే ఈజీగా ఎక్కగలిగానండి. అలాగే మరి తర్వాత కూడా మరి వీక్షణలు అయితే రావాలి కదండి, అది కూడా మీ చేతుల్లోనే ఉందండి. మరి మీరు వీడియో చూసి లైక్ చేస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది కదండి ఆ వీడియో. దయచేసి ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ కూడా చేయండి. అలాగే ఇంకొక విషయం కూడా మాట్లాడాలనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ తగ్గిపోతున్నారు. ఎవరైతే తగ్గిపోతున్నారో తెలియట్లేదు. అవు ఒక పది మంది అవుతున్నారు అనేపాటికి ఒక ఇద్దరు ముగ్గురు తగ్గిపోతున్నారు. ఒక వీడియోకి సబ్స్క్రైబర్ వస్తుంది, ఒక రీల్స్కి తగ్గిపోతుంది. అది ఏంటో అని చూస్తే నేను మన ఛానల్కి వెళ్ళి చూడండి, నేను ముందులే చెప్పాను ఆల్ ఇన్ వన్ అన్నీ చేస్తానని చెప్పానండి. మొత్తం వంటలైనా, కామెడీ అయినా, పిల్లల వీడియోస్ అయినా, ఇంట్లో వీడియోస్ అయినా, ప్రేయర్కి వెళ్ళిన వీడియోస్ అయినా సరే. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీల్స్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఇంకొక వీడియో వచ్చేపాటికి అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారండి. నేను ఏ మీకు నచ్చిన వీడియో అయితే చూడండి, ఎందుకంటే ముందులే తమ్లైన్లో పెడతాను కదండి, ఈ రీల్ దేనికి సంబంధించింది, ఈ వీడియో దేనికి సంబంధించిందని. ప్లీజ్ అండి ఒకసారి చూసి మీకు ఇష్టం లేకపోతే తమ్లైన్ చూసి చూడటం మానేసేయండి, అంతేగాని అన్సబ్స్క్రైబ్ చేయమాకండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా అంత బాధ కలగదండి, అన్సబ్స్క్రైబ్ అనేపాటికి కొంచెం ఎక్కడో బాధ కలుగుతుందండి. మరి మీకు కూడా అలాగే ఉంటుందా? మరి నాకైతే అలాగ ఉంటుందండి. నా అభిప్రాయం చెప్తేనే కదండి మీకు తెలిసేది, లేకపోతే తెలియదు కదా. ఇది చెప్దామని ఎప్పుడు నుంచో అనుకుంటున్నానండి. మా పాపకు వల్ల వీడియో చేయటానికి కుదరట్లేదండి, స్కూల్కి పంపించాను, స్కూల్కి వెళ్తుంది మా బుట్టపిల్ల, అందుకని మాట్లాడుతున్నానండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. అలాగే చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు, సిస్టర్స్ రీళ్ళు బాగుంటున్నాయని, చాలా చాలా thank you అండి. ఇది ఎలా చేస్తున్నారని కూడా కామెంట్ చేస్తున్నారు. మరి అది ఎలా చెప్పాలో నాకైతే ఇంకా ఫోన్ అది ఇంకా అంతగా అనుభవం లేదండి, తెలుసుకుని మీకు చెప్తానండి ఎలా చేస్తాను. నేనైతే ఎక్కువ చదువుకోలేదండి, సిక్స్త్ క్లాస్ వరకే చదువుకున్నాను. ఇంగ్లీష్ అది చెప్పాలంటే నాకైతే రాదు, తెలుగులోనే చెప్తాను. ఎక్కువ శాతం నా వీడియోస్ కూడా తెలుగులోనే ఉంటాయి, అర్థం చేసుకోండి. కానీ నాకు వచ్చిందల్లా, నాకు సాధ్యమైందల్లా నేను వీడియో చేసి చెప్తాను, నేను రీల్స్ ఎలా అయితే చేస్తున్నానో. ఎందుకంటే నేను ఎలాగో కొత్తగా వచ్చి ఉన్నానో నాకులాగానే చాలామంది కొత్తగా వస్తున్నారు కదండి, చాలామందికి తెలియదు కదా. నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలైతే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అందరికీ కూడా మరొకసారి చాలా చాలా thank you అండి, thank you అండి. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. నేను కూడా కొత్త వీడియోలు కూడా సబ్స్క్రైబ్ చేస్తానండి. ఎవరైతే రెండు వందలు సబ్స్క్రైబ్లు ఉన్నాయో, వంద నూట చూసి మరి వెయ్యి లోపు నా ప్రతి వీడియోకి కూడా నేను సబ్స్క్రైబ్ చేస్తున్నానండి. వెయ్యి తర్వాత చే చెయ్యరా అని అనుకుంటారేమో, అవి కూడా చేస్తున్నానండి. నాకు వచ్చిన ప్రతి ఒక్క రీల్స్ కూడా నేను సబ్స్క్రైబ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా నేను ఎలాగ ఆనందపడుతున్నానో వాళ్ళు కూడా అలాగే ఆనందపడతారు కదండి. ప్రతి వీడియో కూడా నేను లైక్ చేస్తాను. అలాగే మీరు కూడా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. వాళ్ళు కూడా ఇంకా ముందుకు వస్తారు, పైకి వస్తారు. ఎవరికైనా ఆశ అంటూ ఒకటి ఉంటుంది కదండి. మరి మన ఇంట్లోనే కూర్చుని మనం చేసిన వంటలు పెడతాం, బయటికి వెళ్ళకుండా సరదాగా రీల్ చేసుకోవటం మనకే ఉపయోగపడుతుంది కదండి. ఇంట్లోకి దేనికో దానికి ఉపయోగపడుతుంది. మరి అందుకని చెప్పేసి నేనైతే ముఖ్యంగా ఇది యూజ్ అవుతుందనే చెప్పి నేను ఈ ఛానల్ ఓపెన్ చేశానండి. ఇంట్లో కొంచెం పరిస్థితి గురించి కూడా నేను ఓపెన్ చేశానండి. మరి ఇద్దరు నాకు ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మరి పర్వాలేదండి ఇప్పుడు వరకు. మరి మా ఆయన గారు డ్యూటీకి వెళ్తారు. అలాగే కొద్ది కొంచెం చెప్పొచ్చో లేదో నాకు తెలియదండి, కొంచెం అప్పు ఉందండి. మరి దాని గురించి దేనికో దానికి ఉపయోగపడద్దని చెప్పేసి నేను ఇలాగా చేస్తున్నానండి వీడియోలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా నా సమస్యలు, మా ఏమంటారు అదేనండి, మా వివరాలు అన్నీ కూడా నేను పంచుకుంటానండి. మరి ముఖ్యంగా మీ అందరికీ మరొక్కసారి thank you అండి. బాయ్.